Hi friends hi friends hi friends welcome to SS collections ఈ డిజైన్ చూడండి cut work model purple colour పైన సిల్వర్ జరీతో రెడ్ పింక్ కలర్ కాంబినేషన్ థ్రెడ్తో డిజైన్ చేసామండి సీక్వెన్స్ లైన్స్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చిందండి డిజైన్ ఈ డిజైన్ అయితే చాలా బాగుంది కస్టమర్ నుండి అయితే రివ్యూస్ చాలా వచ్చాయి చాలా డిజైన్ ఈ డిజైన్ చాలా వేసాయండి బ్లౌజ్లు మీకు ఎవరికైనా కావాలంటే ఆల్ ఇండియా ఎక్కడికైనా వేసి పంపిస్తామండి నా నంబర్ స్క్రీన్ పైన ఉంటుందండి ఆ నంబర్కి సెండ్ చేయండి శారీ దాన్ని బట్టి నేను డిజైన్ బ్లౌజ్ డిజైన్ చేసి మీకు పార్సల్ ఇంటి వరకు పంపిస్తాము మా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి మీకు ఎలా డిజైన్ చేయమంటే అలా డిజైన్ చేసిస్తాం ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి మా దగ్గర మీకు ఎవరికైనా కావాలంటే మా అడ్రస్కి సెండ్ చేయండి శారీ ఆర్డర్ చేసుకోండి నేను ఇంకొకటి అండి నేను కస్టమర్కి ఒక గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా ఒక శారీ ఇద్దాం అనుకుంటున్నా ఈ శారీ నేను ఒక పొడుపు కథ పొడుపు కథ అడుగుతానండి ఈవినింగ్ వీడియోలో ఆ పొడుపు కథకి ఆన్సర్ ఇచ్చిన వాళ్ళని నా సబ్స్క్రైబర్స్లో మాత్రమే ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకి నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ డ్రా తీసి అందులో గి- గెలిచిన వాళ్ళకి శారీ గిఫ్ట్గా ఇస్తానండి ఎవ్వరు మిస్ కాకండి.